ద్వేషాన్ని పెట్టుకొని, తన మనసులోనేమో దేవునికి అయిష్టమైన ఆలోచన పెట్టుకొని దావీదు వచ్చే వరకు ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడు. దావీదును రానిచ్చాడు. వెంటనే దురాత్మతలోకి వచ్చిన తర్వాత అప్పుడు తన మనసు మార్చుకున్నాడు. దేవునితో చేసిన ప్రమాణాన్ని ప్రక్కన పెట్టాడు, దేవునితో కలిగిన సంబంధాన్ని ప్రక్కన పెట్టాడు, దేవుని అభిషేకాన్ని ప్రక్కన పెట్టాడు, దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని ప్రక్కన పెట్టి ఇప్పుడు దురాలోచనతో ఇప్పుడు దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇట్టి మనుషుల మధ్యలో కదా దావీదు నివసించింది. అందుకే దావీదు అంటాడు, అయ్యా వారి ఆలోచనలు ఎలాగున్నాయి అంటే ఇరవై వచనము నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో, వారు దురాలోచనలతో ఆ నిన్ను గూర్చి పలుకుదురు, యెహోవా జీవముతోడు అని అంట. ఎవరితోడు? యెహోవా జీవముతోడు. ఇదిగో దేవుని మీద ప్రమాణమే చెప్తున్నాను, మోసపుచ్చుటకై నీ నామమును బట్టి. అదండి, ఇలాంటి మనుషులను దావీదు ఎరిగి ఉన్నాడు కాబట్టి, ఇలాంటి మనుషుల మధ్యలో దావీదు నివసిస్తున్నాడు కాబట్టి, దావీదు ఇలాంటి మనుషుల యొక్క మనస్తత్వాలను గ్రహిస్తూ ఉన్నాడు కాబట్టి దావీదు అంటాడు, ఇలాంటి మనుషులను గురించి ఆయన అంటాడు, వారి ఆలోచనలు దురాలోచనలు, వారు మోసపుచ్చుటకై నిన్ను గురించి ప్రమాణము చేయుదురు, యెహోవా నిన్ను ద్వేషించే వారిని నేను కూడా ద్వేషిస్తా ఉన్నాను అని అంటున్నాడు. అసలు ఈ కీర్తన రాయడానికి గల కారణం ఇదిగో దావీదు జీవితంలో కలిగినటువంటి శోధనలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు, పరిస్థితుల ప్రతికూలతలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మోసపుచ్చేవారు తన జీవితంలో ఎదురయ్యారు, అంత మాత్రమే కాదు భక్తిహీనులు తన జీవితంలో ఎదురయ్యారు, నరహంతకులు తన జీవితంలో ఎదురయ్యారు, దురాలోచన కలిగిన వారు తన జీవితంలో ఎదురయ్యారు, మోసపుచ్చేవారు తన జీవితంలో ఎదురయ్యారు, తను ద్వేషించేవారు తన జీవితంలో ఎదురయ్యారు, దేవుని మీదకి లేచేవారిని కూడా దావీదు తన కళ్ళతో చూచి ఉన్నాడు గనుక ఇప్పుడు అంటున్నాడు, మొదటి వచనంలో అంటాడు కదా, యెహోవా ఇదిగో నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను ఎలాంటి వాడినో నీకు తెలుసయ్యా, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు, నా నడకను నా పడకను నువ్వు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నువ్వు బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు, ఇట్టి తెలివి నాకు మించినది. ఆ చాలండి, అది నేను వర్ణించలేనయ్యా.
అది నేను వివరించలేను, అది నేను చెప్పలేను, నేను ఎలాంటి వాడినో నీకు తెలుసు. ఇక్కడ ఉన్న మనుషుల యొక్క మనస్తత్వాలు చూడకపోతే వారు నరహంతకులుగా కనబడుతున్నారు, వారు భక్తిహీనులుగా కనబడుతున్నారు, వారు దురాలోచనలతో ఉన్నారు, వారు మోసపు చేసేటువంటి వారుగా ఉన్నారు, వారు ద్వేషించేటువంటి వారుగా ఉన్నారు. పైకి ఎలాగున్నారు? వారు దురాలోచనలతో ఉన్నారు, కానీ నిన్ను గురించి మాత్రం బాగా పలుకుతూ ఉన్నారు, నిన్ను గురించి మాత్రం బాగా ఘనపరుస్తూ ఉన్నారు, నిన్ను గురించి మాత్రం దేవుణ్ణి మహిమపరిచే వారిగా ఉన్నాడు. ఆ రాజు అయినటువంటి సౌలు అంటాడు, యెహోవా జీవముతోడు నేను దావీదుని ఏమి, ఎంత బాగుందా మాట వినటానికి. కానీ అన్న మాట ప్రకారంగా అతను ఉండగలిగాడా? అన్న మాట ప్రకారంగా అతను మాట నిలబెట్టుకోగలిగాడా? దేవుని మీద ప్రమాణం చేసి ఆ మాటను నిలబెట్టుకోలేని వ్యక్తి అయి ఇప్పుడు దురాత్మ చేత నడిపించబడి మాట ప్రమాణమును ప్రక్కన పెట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇలాంటి మనుషులను చూసినటువంటి దావీదు అంటాడు, దేవా నేను ఎలాంటి వాడిని నీకు తెలుసు కదా, నా మనస్తత్వం ఎలాంటిదో నీకు తెలుసు కదా, వారు దురాలోచనలతో ఉన్నారు, కానీ నేను ఎలాంటి వాడినో నీకు తెలుసయ్యా. కాబట్టి భక్తుడు అంటాడు, ఇదిగో నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును, నా మాటలు కాదు, నేను చెప్పే మాటలు కాదు, నేనే గొప్పవాడిని నేను చెప్పడం లేదు, అన్నీ నీకు తెలుసయ్యా అని అంటున్నాడు. ఎంతమంది గ్రహించగలుగుతారు? ఇదిగో దేవుడు నన్ను పరిశీలన చేస్తున్నాడని, దేవుడు నన్ను చూస్తున్నాడని, దేవుడు నా ప్రక్కన ఉన్నాడని, దేవుడు నన్ను నడుస్తూ ఉన్నప్పుడు, నేను పడుకుంటూ ఉన్నప్పుడు, నేను లేచినప్పుడు దేవుడు నాతో ఉన్నాడనే విషయాన్ని ఎంతమంది గ్రహించగలుగుతా ఉన్నాడు? భక్తుడు ఎరిగి ఉన్నాడు, భక్తుడు తెలుసుకొని ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడో ఎరిగి ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? ఆయన మన ప్రక్కనే ఉన్నాడు, మనతోటే ఉన్నాడు. మనం మంచి పలికినప్పుడు మన పక్కనే ఉన్నాడు, మనం చెడ్డ పలికినప్పుడు కూడా మన పక్కనే ఉన్నాడు. మనం పరిశీలన చేసే దేవుడై ఉన్నాడు, మనం గమనించేటువంటి దేవుడై ఉన్నాడు.